హాయ్ అండి, ఇదిగోండి ఇంకో శారీకి లేజ్ లేజ్ వేస్తున్నా. ఇదిగోండి ఇలాగా ఉంది, ఒకవైపు వేసేసా. ఇదిగోండి ఆరెంజ్ కలరు పూలు వచ్చాయి కదండి, ఆరెంజ్ కలర్ లేస్ వేస్తున్నా. ఇదిగోండి ఇంకా మిగిలిందండి లేజు. ఇదిగోండి డబల్గా వేసేద్దాం ఇంకో వరస అనేసి వేస్తున్నానండి. ఇదిగోండి ఇలాగా డబల్గా వేసేద్దాం, ఉందిగా మిగిలింది ఇంకా లేజు. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి వేసేస్తున్నాను చూడండి. మిగిలి మిగిలిందిగా అండి, ఎందుకు వేస్ట్ చేయడం. ఇదిగోండి వేసేసా డబల్గా, చూసారా అండి. మొత్తం వేసి చూపిస్తానండి, శారీ మొత్తం వేసేసి అప్పుడు చూపిస్తానండి శారీ. అంచు మూలన ఇలాగ తిప్పాలండి. ఇదిగోండి అంచులో మూల, ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి చూసారా అండి, ఇదిగోండి ఇలా వచ్చింది మూల. పళ్ళు పళ్ళుకి ఇలాగ క్రాస్గా తిప్పి వేయాలండి. ఇదిగోండి చూసారా అండి, ఇదిగోండి అయిపోయిందండి. వేసేస్తున్నా, వేసేసా లాస్ట్. ఇదిగోండి అయిపోయింది, వేసేసా. చూసారా అండి ఎలా వచ్చిందో. ఇదిగోండి డబల్ స్టెప్ వేసాను కదండి, డబల్గా వేసాను కదండి లేసు. నాలుగు కుట్లు వచ్చాయి, నాలుగు సార్లు కుట్టాల్సి వచ్చింది.
ఇంకో చీర అండి. ఇదిగోండి, ఇంత సాదాగా ఉంది కదండి, సాదా చీర అండి. సాదా అంటే సాదా చీర, సాదా ఆరెంజ్ కలర్ చీర. ఇదిగోండి, దీనికి వేరే లేస్ వేస్తున్నా. ఈ శారీకి ఈ లేస్ వేస్తున్నానండి. బాగుంది కదండి. ఇదిగోండి, చాలా బాగుందండి లేసు. ఆరెంజ్ కలర్కి orange colour light border, light gold. ఇదిగోండి ఇలాగా చూసారా అండి. ఇదిగోండి మూలల్లో ఇలా తిప్పాలండి, ఇలా వచ్చిందండి. ఇదిగోండి మొత్తం వేసి చూపిస్తానండి. ఇదిగోండి ఇదిగోండి ఈ మూలన శారీకి పైటంచుకి ఇదిగోండి ఇలాగ ఇదిగోండి ఇలాగా రానివ్వాలండి కుట్టుకి. ఇదిగోండి ఇలాగ చూసారు కండి. ఈ శారీ మీదకి గోల్డ్ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా అంటే చాలా లుక్ వచ్చేసిద్దండి. ఇదిగోండి ఈ మూలన ఇదిగోండి పళ్ళుకి వేసేసానండి. ఇదిగోండి చూసారండి, ఈ మూలన ఆ మూలన అయిపోయింది. ఇదిగోండి అయిపోయి అయిపోవచ్చిందండి శారీకి లేసు. ఇదిగోండి ఇదిగోండి చూసారా అండి, మూలల్లో ఇలా తిప్పాలండి. ఇదిగోండి అయిపోయిందండి. హాయ్ అండి. ఇదిగోండి మూడో శారీ. ఇదిగోండి చూసారా అండి, ఈ లేస్ కూడా అంటే దీనికి కుందన్ వర్క్ వచ్చింది కదండి కింద, దానికోసం ఒక్క కుట్టేస్తే చాలండి, కింద బార్డర్ వచ్చినట్టుగా వేయాలండి. ఇదిగోండి ఇలాగ వేయాలి. చూసారా అండి, ఇలాగా వేస్తే చాలు ఇంకా. ఇదిగోండి ఇదిగోండి ఈ శారీ కూడా అయిపోయిందండి, వేసేసా లేదు.
ఇదిగోండి మూడో చీర వేసేసానండి. ఇదిగోండి మూడో చీర చూసారా అండి? ఇదిగోండి ఫస్ట్ చీర ప్లెయిన్. ఇదిగోండి ఈ చీరకేమో ఇలా వేసా. ఇదిగోండి సింపుల్ బా లేస్ వేసా, సింపుల్ బార్డర్ చూసారా అండి? సింపుల్గా వేసానండి. బాగుంది కదండి. ఇదిగోండి ఆ చీర, ఇదిగోండి ఈ చీర, ఇదిగోండి ఇంకా చీర చూసారా అండి? బాగుందండి, చాలా చాలా బాగుందండి. నాకైతే నచ్చిందండి. చాలా చాలా సింపుల్గా ఫంక్షన్లకి, చిన్న చిన్న ఫ పార్టీలకి, చిన్న చిన్న ఫంక్షన్లకి, ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటాయండి. ఇదిగోండి.